అమ్మాయిలు భవ్యశ్రీ తర్వాత వైష్ణవి 10వ తరగతి చదువుతున్న అమ్మాయిలు చాలా దురదృష్టకరమైన పరిస్థితుల్లో అనుమానాస్పదంగా మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి నిజానికి తెలంగాణ సమాజాన్ని మొత్తాన్ని కూడా కలిచివేసే ఈ సంఘటన చాలా చాలా బాధగా ఉంది. ఇట్లా గత ప్రభుత్వంలో సూసైడ్లు జరుగుతున్నాయి, మా పిల్లలకు రక్షణ లేదు, మా పిల్లల పరిస్థితి బాగాలేదు, మా పిల్లల అన్నాలు బాగాలేవు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. మరి ఈ ప్రభుత్వంలో కూడా ఇదే ఆత్మహత్యల పరంపర నడుస్తుంటే ఇంకా ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ పెట్టాలో పిల్లల్ని ఒకసారి ఆలోచించాలి. ఈ కుటుంబాల గురించి ఎప్పుడైనా ఆలోచించారు? హాస్టల్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలే ఎందుకు చచ్చిపోతారు ఆలోచించిండ్రా? కనీసం ఆ పిల్లల గురించి ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోతే మీరు అసెంబ్లీలో. సో వీటన్నిటి గురించి ఇవాళ మరి మేము 12వ తారీఖు నాడు శాంతియుతంగా ఒక భారీ మహాధర్నా కూడా మేము సంక్షేమ భవనం మీద పెట్టినాం. మేము ఎవ్వరి ఆస్తులు ధ్వంసం చేయడం అన్ని ఏం చేయము. మేము తప్పకుండా తెలంగాణలో ఉండే తల్లిదండ్రులందరూ కూడా దయచేసి ఇద్దరు పిల్లలకు సంఘీభావంగా వాళ్ళ ఆత్మలు శాంతించాలని, ప్రభుత్వం ఈ కుటుంబాలకు న్యాయం చేయాలని, రాబోయే రోజుల్లో మళ్ళొక్క బిడ్డ ఆత్మహత్యతోని చనిపోకూడదు, లేకపోతే అది హత్య అయితే దాని మీద పూర్తి స్థాయి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తప్పకుండా జైలుకు పంపించాలి, 100% పంపించాలి. తర్వాత హాస్టళ్లలో ఆత్మహత్యలు జరిగే పరిస్థితి రాకూడదని, అదేవిధంగా పిల్లలకు నిరంతరం అండగా ఉండేందుకు కౌన్సిలర్లను ప్రతి హాస్టల్లో కూడా నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ 12వ తారీఖు నాడు బహుజన్ సమాజ్ పార్టీ మిగతా భావస్వరూపత ఉన్న అన్ని పార్టీలతో మరి కలిపి ఒక మహాధర్నా మేము చేస్తున్నాం. మరి తెలంగాణలో ఉండే సైకాలజిస్టులు, అదేవిధంగా మరి పిల్లల సంబంధించిన విషయాలు చూసే డాక్టర్లు, విద్యావేత్తలు అందరూ కూడా ఆ రోజు జరిగే శాంతియుత ప్రదర్శనలో పాల్గొవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, మరి బహుజన్ సమాజ్ పార్టీ విద్య కోసం పరితపించే పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ పేద వర్గాలు ఏ కులాల్లో ఉన్నా వాళ్ళందరి కోసం పరితపించే పార్టీ. తప్పకుండా ఇలాంటి బిడ్డలను మళ్ళొకసారి భవ్యశ్రీ తర్వాత వైష్ణవి ఎలాగైతే ప్రాణాలు కోల్పోయినారో ఆ విధంగా ప్రాణాలు కోల్పోకూడదనే ఒక భారీ ఉద్యమం మేము తెలంగాణలో తీయబోతున్నాం.